Telugu చలనచిత్ర రంగంలో నందమూరి బాలకృష్ణ యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా Nellore నర్తకి సెంటర్లో భారీ కార్యక్రమాన్ని బాలకృష్ణ సేవా సమితి అధ్యక్షులు, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ హాజరయ్యారు. భారీ జనసందోహం నడుమ కోలాహలంగా కార్యక్రమాన్ని నిర్వహించారు. భారీ కేక్ను మంత్రి నారాయణ, కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి కట్ చేసి అభిమానులకు పంచిపెట్టారు. ఈ కార్యక్రమాన్ని ఇంత భారీగా నిర్వహించిన కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డిని మంత్రి నారాయణ అభినందించారు. తెలుగు ప్రజల మనస్సులో నిలిచిపోయిన వ్యక్తి బాలకృష్ణ అని కొనియాడారు. నందమూరి తారక రామారావు తర్వాత అంతటి ఘనకీర్తిని బాలకృష్ణ గడించారన్నారు. సుదీర్ఘ సినీ ప్రస్థానంలో బాలయ్య ఎన్నో పాత్రలు పోషించి ప్రేక్షకులను, అభిమానులను అలరించారని అభినందించారు. అదేవిధంగా బాలకృష్ణ తన తల్లిగారి పేరు మీద క్యాన్సర్ హాస్పిటల్ ఏర్పాటు చేసి పేద ప్రజలకు విస్తృతంగా వైద్య సేవలను అందిస్తున్నారని కొనియాడారు. అటు సినీ రంగంలో, ఇటు రాజకీయ రంగంలో గుర్తుండిపోయే వ్యక్తి బాలకృష్ణ అని అన్నారు. ఉన్నది ఉన్నట్లు మాట్లాడే ముక్కుసూటి మనస్తత్వం కలిగిన బాలయ్యబాబు మరింత ఉన్నత స్థితికి చేరాలని ఆకాంక్షించారు. బాలయ్యబాబు నా ఊపిరి అని అన్నారు కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో తాతమ్మ కళ సినిమా ద్వారా చిత్రరంగంలోకి విచ్చేసిన బాలయ్య నేటికి యాభై సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకోవడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. త్వరలో హైదరాబాద్లో సినీ పరిశ్రమ మొత్తం వైభవంగా బాలకృష్ణకు సన్మాన కార్యక్రమం చేపట్టనున్నట్లు తెలిపారు. ప్రపంచంలో ఏ హీరో కూడా యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భం లేదని కోటంరెడ్డి అన్నారు. ఓవైపు సినీ రంగం, మరోవైపు రాజకీయ రంగం, ఇంకోవైపు అమ్మ పేరుతో క్యాన్సర్ హాస్పిటల్ను విజయవంతంగా అన్నిటిలో ముందుకు కొనసాగుతున్నారని కొనియాడారు. వరుసగా హ్యాట్రిక్ కొట్టిన ఎమ్మెల్యే, యాభై ఏళ్లు సినీ ఫీల్డ్లో ఉన్న ఏకైక వ్యక్తి బాలయ్యబాబు అని తెలియజేశారు. సీఎం చంద్రబాబు, మంత్రులు లోకేష్, నారాయణ అన్నతో బాలకృష్ణ ముందుకు వెళ్తున్నారని తెలిపారు. నేను కొలిచే దేవుడు సాయిబాబా ఆశీస్సులతో, నాకు కనిపించే దేవుడు బాలకృష్ణ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నట్లు కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో బాలకృష్ణ అభిమానులు, టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.